హాయ్ అండి అందరికీ, welcome to my channel Bindu Ladies Fashion Tailors. ఈరోజు వచ్చేసి మన వీడియోలో మనము బోట్ నెక్ పంజాబ్ డ్రెస్ టాపు ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. నేను తీసుకున్న మెజర్మెంట్స్ ఒకసారి చూపిస్తా చూడండి. మనకు వచ్చేసి 38 పొడవు ఉంది, షోల్డర్ 14 ఉంది, చెస్ట్ వచ్చేసి 32 ఉంది, చంక డౌన్ వచ్చేసి 13.35 ఉంది. చూడండి, నడుము లూజ్ వచ్చేసి 27 ఉంది. ఒకసారి వీడియోస్ మీకు మళ్ళీ ఒకసారి చెప్తాను క్లియర్ చూడండి. ఇక్కడ వచ్చేసి చూడండి, షోల్డర్ వచ్చేసి మనకి 14 ఉందిగా, 14లో మనకి రెండో వంతు పెట్టాలి, 7 ఇంచెస్ పెట్టుకోవాలి. చెస్ట్ ఉందిగా 32, 32 ప్లస్ 4 is equal to 36 ఉంటుంది. 36 డివైడెడ్ బై 4 చేస్తే మనకి 9 వస్తుంది. అలాగే చంక డౌన్ 13.35 అంటే పైనుంచి కిందికి అనమాట. నడుం కాడ 27 ఉంది, 27 ప్లస్ 4 is equal to ఎంత వస్తుంది మనకి? 31 వస్తుంది. 31 అంటే మనకి నాలుగు వంతు 7.35 వస్తుంది. 7.35 నాలుగు వంతు వచ్చేసి. ఓకేనా? మనకు వచ్చేసి కట్స్ డౌన్ సేమ్ ఉంటుంది. సీట్ వచ్చేసి చూడండి 32 ఉంది. సీట్ కూడా 4 ఇంచెస్ యాడ్ చేసుకుంటే 36 అవుతుంది. నాలుగో వంతు వచ్చేసి మనకి 9 ఇంచెస్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ కింద టాప్ కింద వచ్చేసి 21 ఉంది. అయితే మనకి ఎక్కడెక్కడ ఏం చేంజ్ అంటే చెస్ట్ నడుము లూజ్కి సీట్ లూజ్కి మనం 4 ఇంచెస్ యాడ్ చేసి నాలుగు వంతు పెట్టుకోవాలి. ఇది మన ఫార్ములా అండి, జాగ్రత్తగా చూసినా సరిపోతుంది మీకు. చూడండి సీట్ కార్డ్ 36 ఉంది. ఓకేనా? 32 కూడా 4 ఇంచులు యాడ్ చేసాం మనం. చూడండి కింద టాప్ వెడల్పు వచ్చి 21 ఉంది, చంక వచ్చేసి మనకి 15.5 ఉంది. చూసారు కదా, ఇది వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ అండి. 3/4 హ్యాండ్స్కి అయితే 15 పొడవు ఉంది, 11 ఏమో మధ్యలో లూజు, 10 ఏమో కింద లూజు. ఇదేమో బోట్ నెక్ అనమాట. 6 ఇంచుల నెక్, వెనక 4 ఇంచులు చిన్న డ్రాప్ ఉంది వెనక వైపు. చూడండి ఫ్రెండ్స్, ఈ కొలతలతో మనము టాప్ ఎలా కట్ చేసుకోవడం క్లియర్గా మీకు చూపిస్తా చూడండి జాగ్రత్తగా. ఇది వచ్చేసి బోట్ నెక్ టాప్ అండి. మనకి ఇప్పుడు కాలేజీలో గర్ల్స్ ఉంటారు కదా, వాళ్ళకి మంచి సూటబుల్ అయ్యే టాప్ అండి ఇది. చాలా అందంగా వస్తుంది. నేను చెప్పిన మెజర్మెంట్స్తోని మీకు ఒకవేళ ఇంకా వేరే మెజర్మెంట్స్ ఉన్నా కానీ నేను చెప్పిన ఫార్ములాతో మీరు జాగ్రత్తగా కట్ చేసుకున్నట్లయితే ఈ బోట్ నెక్ డ్రెస్ అనేది సూపర్గా మంచిగా వస్తుంది అనమాట. చూడండి ఇప్పుడు కింది వైపు ఉన్నాయి మొత్తం తీసేసాను నేను, సమానం కట్ చేసుకోండి. మనకు వచ్చేసి టాప్ పొడుగు వచ్చేసి మనకి 38 ఇంచెస్ ఉంది. మనకి యాక్చువల్గా మనకి బోట్ నెక్ అనే సర్కిల్లో మనకి షోల్డర్ మొత్తం తీసుకోవాలి. షోల్డర్ మొత్తం తీసుకున్న తర్వాత దాంట్లో 50% మనం పెట్టేయాలన్నమాట. అంటే ఇప్పుడు 14 ఉందనుకోండి, 7 పెట్టాలి, 15 అంటే 7.5 అట్లా అనమాట. రెండో వంతు పెట్టుకోండి. అయితే మనకు వచ్చేసి ఇప్పుడు మనకి షోల్డర్ వచ్చేసి మనకి 14 ఇంచెస్ ఉంది, అంతేనా? మనకి పొడుగు వచ్చేసి 38 ఇంచెస్ ఉంది. చూడండి పైనుంచి నేను లాగానే పెట్టేసుకుందాం. నేను ఇప్పుడు కింద లెంత్ కింది దాకా ఉంది కాబట్టి మీకు ఇక్కడ నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి. ఫస్ట్ వచ్చేసి పొడుగు పెట్టేసాం కదా, చూడండి మనకి ఇప్పుడు వచ్చేసి చంక డౌన్ పెడుతున్నాను. చంక డౌన్ ఫస్ట్ మనకి ఎంత ఉందంటే ఇక్కడ చూడండి మనకి చంక లూజ్ వచ్చేసి మనకి 15.5 ఉందన్నమాట. 15.5 ఉంటే ఎంత డౌన్ పెట్టుకోవాలంటే ఎగ్జాక్ట్ నేను ఇక్కడ పావు తొక్కు 8 ఇంచులు ఇస్తున్నాను. అంటే ఒకవేళ హెచ్చు తగ్గులు ఉంటే మన తర్వాత మనకి తీసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదండి. ప్రజెంట్కి అయితే నేను పావు తొక్కు 8 ఇంచులు పెట్టాను. తర్వాత ఈ నెక్స్ట్ కొలత వచ్చేసి పైనుంచి షోల్డర్ నుంచి నడుము అనమాట. నడుము ఎక్కడ దాకా డౌన్ ఉందన్నది చెస్ట్ కింద తీసుకోవాలి, అదొకటి మెయిన్ ఇంపార్టెంట్. తర్వాత కట్స్ మనకి ఎంత డౌన్ ఉన్నదో అది పెట్టుకోవాలి. అంటే మనకి 20 ఇంచులు కట్స్ వచ్చింది, పైనుంచి 20 ఇంచెస్. నడుము డౌన్ వచ్చేసి మనకి 13.75 ఉంది. దీని చంక్ వచ్చేసి పావు తక్కువ 8 ఇంచులు ఇచ్చాను. చూడండి, ఇప్పుడు ఈ మూడు లైన్స్ మనం డ్రా చేద్దాం. ఈ మూడు, ఈ మనకి నాలుగు అనేది ఈ నాలుగు డాట్స్ మనకి డ్రాయింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఒకటి వచ్చేసి షోల్డర్కి ఉంటుంది, చంక డౌన్ ఉంటుంది, నడుము డౌన్ ఉంటుంది, సీట్ డౌన్ ఉంటుంది. ఓకేనా? కట్స్, I mean cuts దగ్గర అనమాట. ఇలా జాగ్రత్తగా మీరు లైన్స్ డ్రా చేసుకోండి. ఇలా ఫస్ట్ స్ట్రైట్గా ఉండాలి లైన్స్ అనేది, వంకరగా కొట్టొద్దు. చూడండి ఇక్కడ ఎంత ఉంది, 38 పొడిగి పెట్టేసాము. తర్వాత 14 ఉంది, అంటే 14లో రెండో వంతు అంటే 7 ఇంచులు వస్తుంది అనమాట. మీరు ఖర్చు ఏం పెట్టద్దు, నేను ఖర్చుతో అంటే మన ఖర్చు అవసరం లేదు. 7 ఇంచెస్ పెట్టేసేయండి జాగ్రత్తగా. ఇక్కడ 7 పెట్టిన తర్వాత మనకి కిందికి వచ్చేసరికల్లా ఒక హాఫ్ ఇంచు లోపలికని పెట్టండి, అంతే వస్తుంది మనకి పావు 7 ఇంచులు వస్తుంది. అంటే 6.75, 6.5, సారీ 6.5, హాఫ్ ఇంచు కదా, హాఫ్ ఇంచు తీసేస్తే 6.5 వస్తుంది, 6.5 పెట్టండి. తర్వాత చూడండి 9 ఉంది, అంటే చెస్ట్ 32 ఉంటే 32 4 యాడ్ చేసాము, 36 వస్తుంది, 9 ఇంచెస్ అనమాట. చూడండి అలాగే నడుమైనా సీట్ అయినా 4 ఇంచులు యాడ్ చేసుకోవాలి. ఈ మూడింటికి 4 ఇంచులు 4 ఇంచులు యాడ్ చేసి పెట్టుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నాలుగో వంతు 9 ఇంచులు వచ్చింది చెస్ట్ దగ్గర, చెస్ట్ లూజ్ అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి 7.75 వచ్చింది నడుం దగ్గర. ఇక్కడ సేమ్ 32 కాబట్టి మనం 4 యాడ్ చేసాం కాబట్టి 36, 9 ఇంచెస్. ఇక్కడ కూడా 9 అనమాట. నాలుగో వంతు పెట్టేసుకోవాలి ఈ మూడు కొలతలకి. ఇలా మనం కర్వ్డ్ స్కేల్ తీసుకొని ఇలాగా చూడండి, నేను డ్రా చేస్తున్నాగా, జాగ్రత్తగా మీరు ఇలా డ్రా చేయండి. ఇలా స్కేల్ తిప్పేసి ఇక్కడ కూడా ఈ షేప్లో ఇలా ఇవ్వండి. రైట్, ఇక్కడ మనకి ఎక్స్ట్రా మనకి షేప్ ఇంకా బాగా రావడం కోసం నేను ఇక్కడ ఒక పావించు లోపలికి ఇస్తున్నాను. ఎందుకంటే నడుం కా నుంచి సీటుకు వచ్చేసి ఆ భాగంలో ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే ఫిట్టింగ్ అనేది ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మీడియం సైజ్ అనమాట. చూడండి 7 ఇంచులు ఇచ్చా కదా, అక్కడ నుంచి చూద్దాం మనకి నెక్ ఎంత పెట్టుకోవాలనేది చూద్దాం. ఇక్కడ 3 ఇంచెస్ యాక్చువల్ పెడతాం కదా, 3 ఇంచెస్ కాకుండా నేను ఇక్కడ నెక్ వచ్చేసి 4 అంటే పావు తక్కువ 3 ఇంచులు పెడుతున్నాను. ఇది వచ్చేసి 4 నెక్ వెడల్పు వచ్చేసి 4 అక్కడ 2.35 అనమాట షోల్డర్ వచ్చేసి. మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా, రైట్.
ఇక్కడికి వచ్చేసరికి నేను 6.5 పెట్టా కదా చూడండి, ఇక్కడ కూడా 4.25, ఇక్కడ ఎంత ఉందో కింద 4 పెట్టేసి ఇలా మీరు ఇలా డ్రా చేసుకోండి. షోల్డర్ కాడ 7 పెట్టాలి, కిందికి వచ్చేసరికల్లా ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి పెట్టండి, ఇది మర్చిపోవద్దు, జాగ్రత్తగా పెట్టండి. ఇక్కడ వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచు షేప్ తీయండి, హాఫ్ ఇంచు ఇలా డ్రా చేసుకోండి. ఇక్కడ యాక్చువల్గా ఇంచున్నర అట్లుంటే సరిపోతుంది, నో ప్రాబ్లం లేదు. ఇంచున్నర మన కార్నర్లో ఇంచున్నర సరిపోతుంది మనకి. చూడండి చంకరౌండ్ 15.5 ఉంది కదా, చూద్దాం ఒకసారి మనము. 7.35 రావాలి. క్రాస్లో ఇలా పెట్టేసి కొలిచేద్దాం. ఎంత వచ్చింది? 7.35 రావాలి కదా, చూద్దాం. 8 ఇంచులు వస్తుంది, కొంచెం ఎక్కువ వస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే మనము కొంచెం ఒక పావు ఇంచు పై కొట్టండి లైన్, ఏముండదండి సింపుల్. ఒకవేళ చంక మనకి ఒకవేళ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా వస్తే లైన్ పై కొట్టేయటమే, ఇబ్బంది ఏముండదు. ఒకవేళ తక్కువ వస్తే కొంచెం కిందికి రావడమే, అంతే డిస్టెన్స్. ఓకేనా? పర్ఫెక్ట్గా పావు 9 ఇంచులు వచ్చేసింది. ఇలా కొలుసుకోండి అనమాట. చూడండి ఇప్పుడు మనకి చంక ఎంత పెట్టినట్టు ఇప్పుడు గుర్తు 7.5 ఇంచులు పెట్టినాను అనమాట. చంక వచ్చేసి 7.5 డౌన్ పెట్టాను, అర్థమవుతుంది కదా? రైట్. ఇప్పుడు వచ్చేసి కింది వైపు ఇచ్చాక చూడండి, ఇక్కడ కింద మనకి కింద వెడల్పు ఎంత తీసుకున్నాం మనం, కింద వెడల్పు వచ్చేసి మనకి ఇక్కడ చూడండి 21 ఉంది. అంటే మనం రెండు భాగాలు తీసుకుంటాం కాబట్టి ముందు వన్ సైడే తీసుకుంటాం కాబట్టి ముందు భాగం తీసుకుంటాం కాబట్టి 21లో సగం వచ్చేసి 10.5 క్లియర్. ఓకేనా? 10.5 పెట్టేసి ఈ కట్స్ దగ్గర నుంచి ఆ కింది వరకు మనము స్ట్రైట్ లైన్ ఒకటి కొట్టండి. ఇది కట్స్ అనమాట. ఇలాగా స్ట్రైట్ లైన్ ఇవ్వండి. ఓకేనా? చూడండి ఇది కొంచెం పొడుగు ఉంది కాబట్టి మీకు ఇలా జరిపి చూపిస్తున్నాను, మీరు చూడండి క్లియర్గా కనిపిస్తుంది మీకు మార్కింగ్ అనేది. ఇక్కడ 9 పెట్టుకోవాలి, ఇక్కడ 7.35 వస్తుంది, ఇక్కడ 9 వస్తుంది. ఈ కొలతలు మాత్రం మీరు జాగ్రత్తగా తీసుకోవాలి. మీరు ఎంత తీసుకున్న మెజర్మెంట్స్ అయితే టైట్గా తీసుకోండి, నడుము దగ్గర, చెస్ట్ దగ్గర, సీట్ దగ్గర టైట్గా తీసుకొని ఇలా 4 ఇంచులు యాడ్ చేసి మీరు ఈ టైప్లో కట్ చేశారంటే పర్ఫెక్ట్గా డ్రెస్ అనేది వస్తుంది. అది బోట్ నెక్ అయినా సరే మామూలు నెక్ అయినా సరే ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి నేను కట్ చేస్తున్నా చూడండి. మీరు ఈ టైప్లో మీరు ఈ ఫార్ములా ఉపయోగించి కట్ చేసి మీకు డ్రెస్ ఎలా వచ్చిందో మీకు కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ డ్రెస్ మీకు ఈ టైప్లో మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయొచ్చు, మీకు ఖచ్చితంగా నేను రిప్లై చెప్తాను. ఇలాగా మనకు పక్కన ఒక 2 ఇంచుల ఖర్చులో ఇలా కట్ చేసుకోండి. పక్కన ఇలా టక్స్ పెట్టేసుకొని యాక్చువల్గా నేను ఇది 2 టాప్స్ ఒకేసారి కట్ చేస్తున్నానండి. ఇది పాలిస్టర్ లైనింగ్ వచ్చేసి 2 మీటర్స్ తీసుకున్నాను. ఇది ఒక్కసారి మళ్ళీ చూద్దాం చంక పర్ఫెక్ట్. చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోపలికని పెట్టండి, ఎందుకంటే లో సంఖ తీసేటప్పుడు మనకి ఇది ఖచ్చితంగా యూజ్ అవుతుందని కాబట్టి ఇక్కడ ముడతలేమి లేకుండా మనకి బోట్ నెక్ అన్నప్పుడు ఇది ఖచ్చితంగా తీసుకోవాలండి. ఇది హాఫ్ ఇంచ్ ఇలా డ్రా చేసుకోండి. ఇలాగా వచ్చిన తర్వాత చూడండి, నేను యాక్చువల్గా ఇది రెండు టాప్లు కట్ చేస్తున్నానండి. ఇది ఒకేసారి రెండు లైనింగ్ తీస్తున్నాను. చూడండి ఒకసారి లో సంఖ కోసం నేను మార్క్ పెట్టా కదా, మీరు జాగ్రత్తగా నేను ఎలా తీస్తున్నానో మీరు అది కూడా అదే షేప్లో గీసుకొని తీయండి. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మనం చంక కొలుద్దాం. మనకి 7 పావు ఎక్కువ 8 ఇంచులు రావాలి. రైట్, ఇక్కడికి వచ్చింది పావు 8 ఇంచులు అంటే ఒక హాఫ్ ఇంచు మనం ఖర్చు మనం తీసేయాలి దాన్ని. అది ఖచ్చితంగా తీసేయాల్సింది, ఎందుకంటే మనం లో సంఖ తీసాం కాబట్టి చంక లూజ్ పెరిగిద్ది అనమాట అక్కడ. అర్థమవుతుంది కదా. ఇక్కడ ఇలా మీరు తీసుకున్నట్లయితే మనకి చంక రౌండ్ ఎక్కువైతే ఏమీ రాదు, అలాగని చంక సరిపోకుండా అన్నట్లయితే ఏమీ ఉండదండి. చాలా పర్ఫెక్ట్గా సూపర్గా వస్తుంది. మీరు ఇలా ట్రై చేసి చూడండి. మన ఈ ఫార్ములాతో మనం కట్ చేసుకున్నట్లయితే బోట్ నెక్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది. రైట్, సరిపోని వచ్చింది చూడండి. పావు 8 ఇంచులు మనకు కావాల్సిన చంక రౌండ్ అనేది వచ్చేసింది. మనకు వచ్చేసి చూడండి, మనకి నెక్ డౌన్ వచ్చేసి మనకి నేను ఇక్కడ 4 ఇంచెస్ ఇస్తున్నాను. ఇక్కడ 4 చంక డౌన్ కూడా 4 ఇచ్చాను. మనకి నెక్ అదే నెక్ డౌన్ 4 ఇచ్చాను. మన కర్వ్డ్ స్కేల్తోని నేను పెట్టినటువంటి షేప్లో మీరు పెట్టండి. ఒకసారి ఏంటంటే మీరు అర్ధచంద్రాకారంలో ఇలా తీసేస్తే ఏమవుతుందంటే అది వి షేప్లో వచ్చింది అనమాట. బోట్ నెక్ అనేది కరెక్ట్గా రాదు. ఇది నేను గీసేది కరెక్ట్గా బోట్ నెక్ స్టైల్లో ఉంటుంది, నీట్గా వస్తుంది అనమాట. అంటే మనం వేసుకున్న తర్వాత పర్ఫెక్ట్గా ఇలా రౌండ్ షేప్లో ఉంటుంది అనమాట బోట్ నెక్ అనేది. చూసారు కదా, ఈ షేప్లో మీరు వేసుకోండి. కార్నర్లో ఇలా కలుపుతూ మంచిగా వేయండి అనమాట. ఇలా జాగ్రత్తగా మీరు బోట్ నెక్ తీసినట్లయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ మెజర్మెంట్స్, ఈ టైప్లో మెజర్మెంట్స్ ఏమన్నా మీకు ఉండి ఉంటే మీరు ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఒకవేళ మెజర్మెంట్స్ ఈ టైప్లో లేకపోయినా కానీ నేను చెప్పిన ఫార్ములాతోని, అంటే చెస్ట్ దగ్గర నడుము దగ్గర మీరు టైట్గా తీసుకొని 4 ఇంచులు యాడ్ చేసేసి మీరు ఇలా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా వస్తుంది మనకి బోట్ నెక్ కానీ కాలర్ నెక్ కానీ. ఖచ్చితంగా షోల్డర్లో సగభాగం పెట్టండి, ఓకేనా. ఇలా బోట్ నెక్ సూపర్గా వస్తుంది. రైట్, చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనము ఇక్కడ బ్యాక్ అన్నమాట. బ్యాక్ నెక్ తీద్దాం. ఫ్రంట్ నెక్ అయిపోయింది కదా, బ్యాక్ ఇలా రెండు ఇలా కలిపేసి తీసేసుకోవచ్చు. నేను రెండు ఒకసారి కట్ చేస్తున్నా కాబట్టి ఫస్ట్ రెండు నెక్లు తీసాను, తర్వాత బ్యాక్ నెక్ తీస్తున్నాను.
సేమ్ ఇక్కడ కూడా 4.25 పెట్టేయండి. ఇక్కడ చూడండి, డౌన్ వచ్చేసరికల్లా నేను 3 ఇంచెస్ ఇస్తున్నాను. 3 ఇంచెస్, ఎందుకంటే బ్యాక్ నెక్ కొంచెం పైకి ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే మనం ఇక్కడ డ్రాప్, మన ఇక్కడ కింద వైపు మనం డ్రాప్ షేప్లో పెట్టేసుకోవచ్చు అనమాట. అంత కాకపోతే మీకు 2.5 కానీ ఒక 3 ఇంచెస్ కానీ పెట్టుకోవడానికి అయితే చాలా బాగా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను 2.5 డౌన్ ఇచ్చాను, 4.25 వెడల్పు ఇచ్చాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ డ్రాప్ షేప్ అంటే ఇక్కడ ఒక ఇంచున్నర వదిలి పెట్టండి ఇక్కడ, ఎందుకంటే పైన ఖర్చు కలుపుకున్న కింద ఖర్చు కలుపుకున్న మధ్యలో అయితే ఒక హాఫ్ ఇంచు మిగిలిపోతుంది అనమాట. ఇలా చూడండి, ఇలా డ్రా షేప్ చేసుకోండి. అంటే మీ ఇష్టం, ఒకవేళ వాళ్ళు వేరే షేప్లో పెట్టమన్నా మీరు పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఈ డ్రాప్ షేప్లో నేను ఇస్తున్నాను అనమాట. సేమ్ టైం అలా ఫ్రంట్ ఎలా కట్ చేస్తారో బ్యాక్ కూడా అలాగనే ఇలా తీసేసుకోండి. ఇలా వస్తుంది చూసారుగా, చాలా బాగా వచ్చింది. ఇక్కడ వచ్చేసి డ్రాప్ షేప్ ఇలా కట్ చేసేయండి. రైట్, ఇలాగా పర్ఫెక్ట్. డ్రాప్ షేప్ సూపర్గా వస్తుంది. అయిపోయింది. బ్యాక్ మనం బ్యాక్ డ్రాప్ అను బ్యాక్ నెక్ కట్ చేసేసాం. చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీ మెజర్మెంట్స్ అండి. మీరు అందాజుగా అసలు కట్ చేయొద్దు, ఏ డ్రెస్ అయినా బ్లౌజ్ అయినా కానీ పక్కా మెజర్మెంట్స్ తీసుకొని కుట్టినట్లయితే చాలా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది. లుకింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. అంటే మామూలుగా పెట్టి కొలతలు ఎవరైనా తయారు చేయవచ్చు, కాకపోతే ఏంటంటే ఆ చూడటానికి అందంగా అనేది కనిపించదు అనమాట. అంటే మన బాడీ మెజర్మెంట్స్తోని మనం ఈ టైప్లో మనం పర్ఫెక్ట్ కొలతలతో కుట్టినట్టయితే లుకింగ్ అనేది చాలా బాగా వస్తుంది డ్రెస్కి. చూడండి, ఇక్కడ నేను హ్యాండ్స్ యాక్చువల్గా ఇది 3/4 హ్యాండ్స్ అనమాట. అయితే మనం పై వరకు ఒక హాఫ్ హ్యాండ్స్ మందం మనం లోపల లైనింగ్ చేస్తాం అనమాట. ఎందుకంటే అక్కడ మనకి ఇట్లా వాష్ చేసినప్పుడు కానీ అట్లా ఉన్నప్పుడు కానీ అక్కడ పలస కాకుండా చినిగిపోకుండా ఉండటం కోసం ఏంటంటే నేను ఇక్కడ ఏం చేస్తానంటే హాఫ్ వరకు లైనింగ్ చేస్తాను లోపల. 3/4 హ్యాండ్స్కి హాఫ్ వరకు లోపల లైనింగ్ పెడతాను అనమాట. అందువల్ల దానికి ఎంతైనా తీసుకోవచ్చు, 5 ఇంచెస్ కానీ 4.5 కానీ పెట్టుకోవచ్చు. హాఫ్ హ్యాండ్స్ అనేది నేను ఇక్కడ 5 ఇంచెస్ ఇస్తున్నాను, పైనుంచి 3 ఇంచెస్ డౌన్ ఇస్తాను. ఇక్కడ వచ్చేసరికి చూడండి, చంకకి మనకి 15.5 కాబట్టి 0.75 ఓకేనా. ఇక్కడ 7.30 పెట్టించేసి సేమ్ పెట్టేయటం ఇట్లా. ఇక్కడ కూడా 2 ఇంచెస్ ఇచ్చేసి యాజ్ యూజువల్గా మనం ఎలా కట్ చేసుకుంటామో అంతకుముందు లాగానే హ్యాండ్ హాఫ్ హ్యాండ్స్ అనేది ఇలా కట్ చేసేయండి. చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు ఇలాగ కట్ చేసి చూడండి. బోట్ నెక్ అనేది సరే కుదరదని అట్లాంటిది ఏముండదు ఫ్రెండ్స్. మీరు నేను చెప్పిన విధంగా మీరు కట్ చేసి కుట్టేసుకోవచ్చు. మీరే ట్రై చేయండి. మీకు మీరు అంటే మీరంతా స్వయంగా చేసుకునే ఏం లేదు, మీ బంధువులలో ఎవరికన్నా మెజర్మెంట్స్ ఉన్నా కానీ ఎవరైనా ఇట్లా బోట్ నెక్ అడిగినప్పుడు మీరు ఈజీగా ఇలా మెజర్మెంట్స్ ఉపయోగించేసి ఫార్ములా ఉపయోగించేసి మీరు కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
రైట్, హ్యాండ్స్ రెడీ అయిపోయింది, చూసారు కదా. అయితే మనం ఇప్పుడు అసలు పీస్ ఎలా తీసుకోవాలి, 3/4 ఎలా తీసుకోవాలి మీకు క్లియర్ చూపిస్తాను చూడండి. ఇలా క్లాత్ తీసేసుకొని ఇది కూడా 2 మీటర్స్ ఉందండి. ఇది దీంట్లో నేను కట్ చేయబోతున్నాను. దీన్ని ఉన్న ముడతలు ఏమైనా ఉంటే ఇట్లా ఐరన్ చేసేసుకోండి. రైట్, చూడండి, ఇది యాక్చువల్గా పెద్ద పన్నా ఉంది. అయితే నేను ఇట్లా అడ్డంలో తీస్తున్నాను వీటిని, ఎందుకంటే 3/4 ఉన్నాయి కాబట్టి మనకి ఇట్లా అడ్డంలో తీయడం వల్ల ఏంటంటే 3/4 ఈజీగా అవుతుంది అనమాట. నిలువులో అయితే మనకి లెంత్ కూడా తక్కువ ఉంటుంది, 2 మీటర్స్ కాబట్టి 37 అట్లా వస్తుంది. ఇప్పుడు ఏమో 38 దాకా ఉంది కాబట్టి మనం అడ్డంలో వేసిందంటే 40, 42 దాకా వస్తుంది పెద్ద పన్నా కాబట్టి. అయితే మనం ఇలా అడ్డంలో వేసుకోవచ్చు, ఎందుకంటే డిజైన్ బట్టి వేసుకోవాలన్నమాట. డిజైను మనకి రెండు వైపులా ఒకే తీరుగా ఉంటే ఇట్లా వేసుకోవచ్చు, లేదు వన్ సైడ్ ఉందనుకోండి కంపల్సరీ స్ట్రైట్లోనే వేయాల్సి ఉంటుంది అనమాట. అది చూసేసుకోవాలి మనం ఫస్ట్. రైట్, అయిపోయిన తర్వాత ఇలాగా మనం ఇలా పెట్టేసుకుందాం. ఒక ఫోల్డ్ చేసేసుకొని మనం ఇట్లా డబల్ ఫోల్డ్ ఇలా వేసేసుకొని ఇలా తీసుకోవాలి. ఇది మీకు తెలిసే ఉంటుంది నేను తీయడం. మనకి దీనికంటే మనం ఒక ఇంచున్నర వైపు కింది వైపు పెట్టి వేసుకుంటే మలిచి కుట్టుకోవడానికి చాలా బాగుంటుంది. కనిపిస్తుందా చూడండి, మనకి లెంత్ ఎంత ఉంది, 38. మనకి బోట్ నెక్ అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. నెక్ అయినా సరే, చంక డౌన్ అయినా సరే నేను చూపించిన విధంగా పెట్టుకోండి. చూడండి, 38 ఇక్కడికి వచ్చింది. 38 ఇక్కడ మార్క్ ఇచ్చేసి ఒక ఇంచున్నర కానీ 2 ఇంచెస్ ఖర్చు కోసం వదిలేసేయండి. కట్ చేద్దాం. చూడండి, ఇలా కట్ చేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ కానీ ఇంచు దూరంలో కానీ మీరు ఇలా కట్ చేసుకున్నట్లయితే ఇబ్బంది ఉండదు. అటాచ్ కూడా మంచిగా చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎగ్జాక్ట్ ఇక్కడ కాట్ పెట్టండి ఒకటి, ఎందుకంటే మనకి చంక సేమ్ అదే షేప్లో కిందికి పైకి కాకుండా ఉండటం కోసం గుర్తు కోసం అక్కడ కాట్ పెట్టేసేయండి. రైట్, చూడండి ఇప్పుడు 3/4 ఎలా తీసుకోవాలంటే చూపిస్తున్నాను చూడండి. ఇలా వేసుకోండి, మనకి 4 పొరల మీద చూసేసుకొని ఇలా వేసుకోండి. ఇలా వేసుకొని మనం హాఫ్ హ్యాండ్స్ కట్ చేసాం కదా, హాఫ్ హ్యాండ్స్ మీద హాఫ్ హ్యాండ్స్ పెట్టేసి మనం కొలత అనేది చూద్దాం. ఇలా చూసుకోండి ఫస్ట్. ఇక్కడ హాఫ్ హ్యాండ్స్ చూసేసుకొని దీని ప్రకారం మనం తీసేసుకోవచ్చు. మనం స్టిచ్ చేసేటప్పుడు దీన్ని అటాచ్ చేసుకొని మిగిలిన వేస్ట్ క్లాత్ అని తీసేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. 3/4 హ్యాండ్స్కి మనం ఇలా హాఫ్ హ్యాండ్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే చాలా స్టిప్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. చంక దగ్గర షోల్డర్ దగ్గర కూడా ఇబ్బంది ఉండదు. చూడండి నేను ఎంత ఉంది ఇక్కడ 15 ఇంచులు ఉంది మనకి, మనం చూపించా కదా చూడండి ఒకసారి మళ్ళీ 15 ఇంచులు ఉంది, 11 మధ్యలో లూజ్ ఉంది, 10 కింద ఉంది. ఓకేనా?
రైట్, ఇక్కడ నుంచి పైన ఖర్చు వదిలేసి 15 ఇంచులు పెట్టేసి కింద మలవడానికి వదిలేస్తాం. ఇక్కడ నుంచి 9 సెంటర్ ఇచ్చాను. 9 ఇంచెస్ అంటే మనం ఎల్బో చేయి కాడ కొంచెం కిందికి సరిపోతుంది అనమాట. అది అలా ఇచ్చేసుకొని ఇక్కడ మనం లూజులు పెట్టేద్దాం. ఇక్కడ మనకి 11 ఇంచెస్ అంటే 5.5. చూడండి, 5.5 ఇంచులు ఇచ్చాను, ఇక్కడ 5 ఇచ్చాను. అంటే యాక్చువల్గా 10 ఇంచులు, ఇక్కడ 10.5 కానీ 11.5 పెట్టేసుకోవచ్చు, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోవచ్చు. ఇలాగా ఇలా లైన్ డ్రా చేసి మీరు చూడండి ఎగ్జాక్ట్గా హాఫ్ హ్యాండ్స్ ఎలా పెట్టానో మీరు అలా పెట్టేసి ఇలా తీసేసుకోండి. ఇట్లా మీరు అటాచ్ చేసుకున్నప్పుడు మళ్ళీ మిగతా క్లాత్ కట్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ నేను జనరల్గా తీసాను అది. 3/4 అంటే ఇట్లా తీసుకోవాలండి ఎగ్జాక్ట్గా, చాలా బాగా వస్తుంది అనమాట 3/4 హ్యాండ్స్. అంటే బోట్ నెక్కి మనం 3/4 హ్యాండ్స్ కట్ చేసేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పిన మెజర్మెంట్స్తోనే మీరు జాగ్రత్తగా ఇలా కట్ చేసినట్లయితే చాలా బాగా వస్తుంది. మొదటిసారిగా మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను ఖచ్చితంగా. మీరు బిగినర్స్ అయినా ఆల్రెడీ టైలరింగ్ చేస్తున్న వారైనా సరే మీకు ఇది చాలా యూజ్ఫుల్ అవుతుందండి. చూసారుగా బోట్ నెక్ అనేది ఇలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. నేను చెప్పిన మెజర్మెంట్స్తో ఇలా కట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? రైట్.